కొద్దిగా awareness, what the new this time for 2026కు ఏం ఇంట్రడ్యూస్ చేసినాం అనే దాంట్లో ఫస్ట్ అయితే ఇంపార్టెంట్ వన్ is ఇమ్మీడియట్గా స్కోర్ డిస్ప్లే అవుతుంది based on the preliminary score. So preliminary స్కోర్తో display చేస్తున్నాం కాబట్టి పిల్లలు ఎవరూ కూడా నెగిటివ్ థాట్స్ లేకపోకుండా, నెగిటివ్ అటాక్ లేకపోకుండా వాళ్ళు ఉండటానికి లాస్ట్ 2 ఇయర్స్ది స్టాటిస్టిక్స్ ఇచ్చామండి. ఎన్ని మార్కులు వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ దగ్గర షీట్ ఉందండి. The first one is ఇంజనీరింగ్లో కన్నా అవుట్ ఆఫ్ 160కి, 160 మార్కులకు 80 మార్కులు పైన వచ్చిన స్టూడెంట్స్కు 2025లో rank is below 2613. అదే మాదిరిగా 75 మార్క్స్ బిలో 80 వచ్చిన వాళ్ళకు ర్యాంక్ 4000 లోపల ఉంటుంది. అంటే పిల్లలకి అంటే నెగిటివ్ థాట్ లేకపోతున్నారు. రేపు ఎగ్జామ్ అయితేనే మార్క్స్ డిస్ప్లే అయిపోతానే, ఒక క్యాండిడేట్కు 76 మార్కులు వచ్చినాయి అనుకుంటే అనుకుంటారు, 160కి 76 వచ్చినాయి, నా ర్యాంక్ ఎక్కడో వెళ్ళిపోతుంది అనుకుండేలో. కానీ ఇతనికి కానీ ఈ ఇన్ఫర్మేషన్ ఉంటే స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ, ఎస్, నాకు 75 మార్క్స్ వచ్చినా నేను 4000 to 4500 mark మధ్య ర్యాంక్ మధ్యలో ఉంటాను అనే ధీమాతో ఎగ్జామ్ హాల్ నుండి వెళ్ళిపోవచ్చని ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ పిలిచి మీకు ఇది wide publicity and it is a disclaimer and we are not legally responsible for these statistics. This is the based on the performance of the previous students performed in the respect of TG EAPCET 2024 and 25లో వచ్చిండేటివి. For information sake మేము దీన్ని ఇస్తున్నామండి. This is the first initiative.